నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఒక ఇష్యూ సంచలనంగా మారింది. కవిత, కల్వకుంట్ల కవిత బీసీల కోసం కొట్లాడుతా అని చెప్పి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తా అంటుంది ఒకటి. రెండోది, పవన్ కళ్యాణ్ గారు లేటుగా allu arjun ఇష్యూ పైన స్పందించిండు. దీని మీద ఎవరు మాట్లాడితే బాగుంటుంది అనుకుంటే ఆలోచన వచ్చినప్పుడు మొన్న allu arjun ఏదైతే ఆలస్యం చేసిండో శ్రీతేజ గారికి కోటి రూపాయలు ఇవ్వాలి వాళ్ళ కుటుంబానికి, రేవతి గారి కుటుంబానికి అని చెప్పి ఓయూజేఎస్ నుంచి ఒక 5-6 మరి విద్యార్థులు వెళ్ళడం జరిగింది ఓయూ జాక్ నుంచి. దాంట్లో ప్రముఖంగా ఒక ఫోటో కానీ ఒక పేరు కానీ వినబడ్డది. దాంట్లో reddy srinu అని తెలంగాణ ఉద్యమకారుడు బాగా వైరల్ అయింది. వాళ్ళు చేసిన తర్వాత మరి వాళ్ళ కుటుంబానికి వీళ్ళు అడిగింది కోటి రూపాయలు అయితే 4-5 కోట్ల దాకా వచ్చినట్టు మనం చూసినాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాటల మీద ఏం స్పందిస్తాడు? ఓయూకి వచ్చినాం, ఇక్కడ ఓల్డ్ పీస్ దగ్గర ఉన్నాం. అన్న నమస్తే.
అన్న నమస్తే. నమస్తే.
ముందుగా కంగ్రాచులేషన్స్ అన్న, మీరు కొట్లాడిన దాని మీద మీకు ఒక సంతృప్తినిచ్చిందా వాళ్ళ కుటుంబానికి డబ్బులు ఇవ్వడం? ఎట్లా?
చాలా అన్న, చాలా సంతోషం. ఎందుకంటే మీకు తెలుసు, డిసెంబర్ 4న సంఘటన జరిగింది.
అవును
22 వరకు ఎవరు స్పందించలే.
అవును.
అటు రాజకీయ పక్షాలు రాజకీయంగా వాడుకోవడం జరిగింది. టీఆర్ఎస్ మీద కాంగ్రెస్, కాంగ్రెస్ మీద టీఆర్ఎస్, బీజేపీ, ఇట్లా వాళ్ళే నీ తప్పు నా తప్పు నా తప్పు అని మాట్లాడారు. ఆ కుటుంబము రేవతి చనిపోయింది. వాళ్ళ కొడుకు తేజ్ అనే అబ్బాయి దాదాపు బెడ్ మీదే చావు బతుకులో ఉన్నాడు.
కిమ్స్లో.
వాళ్ళ తండ్రి, వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి ఎవరు మాట్లాడలే. ఇవన్నీ రాజకీయ కోణంగా ఆలోచన చేసి వాళ్ళు మాట్లాడారు. కానీ మాకు బాధ అనిపించింది. ఎందుకంటే ఇంత
అంటే allu arjun ఆ పాటికి 25 లక్షలు ప్రకటించిండు కదా 2-3 రోజుల తర్వాత.
ఇప్పుడు నేనేమంటున్నా, 25 లక్షలు ప్రకటించిండు, ప్రకటన వేరు, ప్లస్ అమౌంట్ నీ చేతికి రావడం వేరు.
ఇవ్వడం.
25 లక్షలు ప్రకటించి కేవలం 10 లక్షల చెక్ ఇచ్చిండు. అది నేను చెప్పింది కాదు, వాళ్ళ రేవతి వాళ్ళ హస్బెండే చెప్పిన సంగతి. అమౌంట్ ఇలా నేను డ్రా చేసుకోవాలి, 10 లక్షల చెక్ అయితే నాకు ఇచ్చిండు. తర్వాత ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 25 లక్షల చెక్ ఇస్తే ఆ అమౌంట్తోని వాళ్ళు హాస్పిటల్కి సంబంధించిన ఖర్చులను చూసుకోవడం జరిగింది. సో ఎంత జరుగుతున్నా ఇంత, ఎందుకంటే నేషనల్ స్టార్ అన్న చెప్పుకున్న allu arjun icon star ఇంకేదో స్టార్లు అనుకున్నారు కదా, ఎంత గొప్ప మనసు ఉండాలి.
Icon star
నీవు 300 కోట్ల పైసలు తీసుకుని 300 కోట్ల నీ పారితోషికం తీసుకున్నప్పుడు దాదాపు 3000 కోట్ల బడ్జెట్ ఉన్నప్పుడు నీవు ఎంత 25 లక్షలు అనేది చాలా చిన్న అమౌంట్, దాన్ని పెంచండి.
పారితోషికం. చిన్న
నువ్వు ఒక బాధ్యతయుతంగా వ్యవహరించలే. ఎందుకంటే నీ మీద లక్షలాది మంది అభిమానులు ఉన్నారు, నువ్వు రెస్పాన్సిబిలిటీ ఉండాలి.
రైట్.
ఉన్నప్పుడు సంఘటన జరిగిన వెంటనే పోయి పరామర్శించాలి. ఆ కుటుంబానికి అనేక విధాలుగా నేను ఆదుకుంటాను చెప్పాలి. నీ దగ్గర ఈ అమౌంట్ లేకపోయినా ఉన్న వాళ్ళకు నీ సొంత పైసలు పెట్టే వాళ్ళకు వైద్య ఖర్చులు చేయాలి. అది నీ బాధ్యత, నీ రెస్పాన్సిబిలిటీ.
అవును.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం జరిగింది, 100% బండి గారు తప్పే, సంఘటన జరిగిన 2 రోజుల 3 రోజుల కన్నా వెళ్ళి పరామర్శిస్తే ఇంతగానో ఇష్యూ కాకుండే గోరుతో పోయేది గొడ్డల దగ్గర తెచ్చుకున్నాం అనే మాట ఒక పెద్ద స్టార్ అన్నాడంటే నువ్వు అర్థం చేసుకోలే ఈయన మిస్టేక్ ఏందో. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న సంధ్య థియేటర్ పరిసర ప్రాంతాలు నీవు రావడంతో, నీవేదో ఏదైతే మొత్తం చేతులు ఊపుకుంటూ రావడంతోనే ఈ అంత సంఘటన జరిగింది. దాన్ని ప్రత్యక్షంగాను పరోక్షంగాను మీరు రావడం వల్లనే ఆ బాధ జరిగింది. సరే, నీకు ప్రమేయం లేకున్నా ఇట్లా నీ సినిమాది, సరే నీ ప్రమేయం లేకుండా నీ సినిమా కాబట్టి నువ్వు బాధ్యత వహించాలి, ఒక పెద్ద మనిషితో వ్యవహరించాలి. వ్యవహరించలేదు కాబట్టి ఉస్మానియా విద్యార్థులుగా మేము బాధ్యత తీసుకున్నాం 100%. ఇది allu arjun గారు బాధ్యత వహించాలి, ఆ కుటుంబానికి కోటి రూపాయలు వేయాలి, దగ్గరుండి పరామర్శించాలని రెండు రెండు నినాదాలతో మేము ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాము. స్పందించింది ఎవరు 22 రోజులు ఎవరు స్పందించలే. మేము ప్రోగ్రామ్ తీసుకున్న తర్వాత సినీ ఇండస్ట్రీ మొత్తం కదిలింది. allu arjun గారు వచ్చిండ్రు, అల్లు అరవింద్ గారు వచ్చిండ్రు, ఆ నిర్మాతలు బండివాసులు అందరూ వచ్చిండ్రు. చాలామంది ధైర్యం చేసి వచ్చి మాట్లాడారు. ఆ కుటుంబానికి అంతనెంతనో ఆర్థికంగా ఆదుకున్నారన్న సాటిస్ఫాక్షన్ మాకుంది. ఇందులో మేము 100% విజయం సాధించినాం.
పవన్ కళ్యాణ్ స్పందించడాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక పక్క రాష్ట్రానికి డిప్యూటీ సీఎం, దానితో పాటు దాదాపు దేశంలోనే దాదాపు కోట్ల ఎందుకంటే చాలా పారితోషికం తీసుకున్న హీరోల్లో క్రేజ్ ఉన్న హీరో, సొంత మామ ఆయనే మాట్లాడుతున్నాడు 100% బన్నీ తప్పే అని.
అవును అవును.
కాబట్టి ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి?
ఓకే.
కాబట్టి pawan kalyan గారు అనే వ్యక్తి చాలా నిజాయితీపరుడు. ఎక్కడ తన సొంత వ్యక్తులు ఇట్లా తప్పు చేస్తే ఇట్లా చట్టం ముందు అందరూ సమానులు అనే ఒక నానుడిని నిజం చేసిండు. నిజంగా ఆయన నా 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 బన్నీ గారు చేసింది 100% తప్పని చెప్పడం అనేది నిజంగా చాలా గ్రేట్. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల తరపున pawan kalyan గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎప్పుడైనా మరొకసారి నిరూపించినావు, బాధిత కుటుంబాలకు నిరంతరం pawan kalyan గారు అండగా ఉంటారనే ఒక నిలువెత్తు సాక్ష్యానికి ఉదాహరణ pawan kalyan గారు. అది ఈరోజు మళ్ళీ నిరూపితమైంది. సొంత బ్లడ్ రిలేషన్ ఉన్న ఇట్లా బన్నీ గారు చేసింది తప్పని చెప్పడం అనేది చాలా గొప్ప మనసు ఉండాలి. అందులో చాలా ఆయన సొంతంగా ఏదైతే సినిమాలు తీసినప్పుడు, సినిమాలు ఫ్లాప్ అయినప్పుడు తన యొక్క పారితోషికాన్ని రిటర్న్ ఇచ్చిండు, తన సొంత పైసలు పెట్టి నిర్మాతలను ఆదుకున్నాడు. ఎక్కడన్నా సంఘటనలు జరిగినా, ఏదైతే శ్రీకాకుళం జరిగిన సంఘటనలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో మారుమూల పాలమూరు జిల్లాలో ఎక్కడ రైతులు కానీ ఏదైతే గరీబానికి అన్యాయం జరిగిన సొంత పైసలు ఇచ్చి ఆదుకున్న గొప్ప ధర్మాత్ముడు pawan kalyan గారు. ఆ విధంగా ఉండాలి. ఒక హీరో అన్నప్పుడు నిన్ను చూసి లక్షలాది మంది ఆదర్శం తీసుకోవాలి, అది హీరో లక్షణం. ఈయన నీ వల్ల ఒక ప్రాణం చనిపోతే ఇట్లా 22 రోజుల వరకు స్పందించకపోతే నేను హృదయం అంటారా, రాతి గుండె అంటారా? ఇప్పటికైనా allu arjun గారు తెలుసుకోవాలి.
రైట్ రైట్. అయితే మీకు చాలా కాల్స్ వస్తున్నాయని తెలిసింది, నిజమేనా?
ఇగో కాల్స్ వస్తున్నాయి, ఇక నీతో మాట్లాడుతూనే కాల్స్ వస్తాయి. సైలెంట్లో పెట్టుకున్నానా?
ఒకసారి లిఫ్ట్ చేయండి, వాళ్ళు ఎవరో చూద్దాం.
వీళ్ళు అభిమానుల మరి వీధి రౌడోలు అర్థం కాదు.
హలో, చెప్పండి.
హలో,
అన్నా మీరే అదే OJC student మీరేనా?
చెప్పు, ఏంది చెప్పన్నా?
అన్నా సరే, అదే ఇంకొద్దు మైక్లో మాట్లాడతారు కదా మీరు వచ్చి.
ఆహా,
మేము వచ్చి గలాట్ చేసినందుకనే మీరు ఇప్పుడు హెల్ప్ చేసింది అది ఇది అని.
ఆహా,
అన్న వేరే ఎవరిది ఇంట్లో తప్పులు లేవా అన్న? అన్న మన ఇప్పుడు మీ స్టేట్ లో, మన స్టేట్ లో
చెప్పన్నా, ఎవరు మీరు, ఎవరికి ఫోన్ చేసిండ్రు, ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కాదు.
మీరు ఎవరు?
అన్న మేము allu arjun గారి ఫ్యాన్ అన్న.
ఫ్యానా? ఓకే ఓకే, అభిమానులా?
ఫ్యాన్ కాదన్న, అభిమానులు అన్న మేము.
Okay okay.
Okay అన్న, మీరు చేసిన తప్పు కాదన్న, ఎందుకంటే ఫ్యామిలీకి హెల్ప్ చేశారంటున్నారు కదా, అది తప్పు కాదన్న. కానీ allu arjun ఒకరే అట్లా చేశారన్న, ఇంకేది చేయలేదు, ఇంకెవరు చేయలేదు, ఇంకెక్కడా జరగలేదన్న.
ఇప్పుడు జరిగింది కాబట్టి ఆయన ఒక హీరో రెస్పాన్సిబిలిటీ ఉన్న వ్యక్తిగా మీరు బాధ్యత వహించాలని నేను చెప్పలే బ్రదర్. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, మీకు చూసిండ్రో లేదో.
అవునన్నా చూసామన్నా. ఇప్పుడు మేము ఫ్యాన్స్ కూడా, మేము ఇప్పుడు చాలా మంది మీటింగ్, మేము ఇప్పుడు ఫ్యాన్స్, చిన్న ఫ్యాన్స్ కాదు, మీటింగ్ పెట్టుకున్నారు, మాట్లాడుకున్నారు, ఇట్లా చేసింది జరిగింది, నెక్స్ట్ నీకు జరగకుండా చూడాలంటే ఏం చేయాలి అది ఇది మాట్లాడుకుంటున్నారన్నా.
ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా, అదేంది మన allu arjun గారి ఫ్యాన్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారో చెప్పండి బ్రదర్.
మీరు చెప్పింది మంతే, కానీ మీరు స్టేట్మెంట్ మీరు
దానికి
ఏం చెప్తున్నానంటే మీరే ఎప్పుడే కానీ ఒకరి మీద నెగిటివిటీ ఇంత స్ప్రెడ్ చేయొద్దని చెప్తున్నాను అన్న.
నెగిటివిటీ ఏం మాట్లాడలేదు బ్రదర్, ఎందుకంటే మేము 22 రోజుల వరకు స్పందించలేము. మేము మాట్లాడిన తర్వాత అలా కుటుంబానికి న్యాయం జరిగింది, రేవతి కుటుంబానికి. దాన్ని నువ్వు దీన్ని స్వాగతిస్తున్నావా లేక దీన్ని ఇట్లా వ్యతిరేకిస్తున్నావా? allu arjun ఫ్యాన్గా మీరు చెప్పు
allu arjun ఫ్యాన్ గా దీన్ని నేను స్వాగతిస్తున్నాను, కానీ ఇంకొక దాన్ని వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే allu arjun ఒకరే ఆ తప్పు చేయలేదు కదన్నా, వేరే జరుగుతున్నాయి కదా మీ స్టేట్ లో.
చెప్పు బ్రదరు. మీకు తెలుసో తెలియదో, మేము ఇదొక్కటి, ఇది ఎందుకంటే మీడియా మమ్మల్ని హైలైట్ చేసింది కాబట్టి ఇది ఒకటి మీకు కనబడుతుంది. ప్రతి సందర్భంలో మాట్లాడుతాం, ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ఖచ్చితంగా ఉస్మానియా విద్యార్థుల్లో మాట్లాడడం. కావాలంటే నీకు అంత డౌట్ ఉంటే నా పేరు రెడ్డి శ్రీనివాస్ అని ఉంటుంది, అందులో నీ ఫేస్బుక్ కొట్టినావు అనుకో నీకు తెలుస్తుంది.
తెలుసు తెలుసు అన్న, తెలుసు తెలుసు తెలుసు.
నా ప్రొఫైల్ ఒకసారి ఓపెన్ చేయండి, తెలుస్తుంది.
ఓకే ఓకే, చూస్తున్నామన్నా, చూస్తున్నాం.
మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారా?
కానీ అన్నా మాది ఏపీ, ఆంధ్ర నుండి మాట్లాడుతున్నాం అన్న.
ఆంధ్రాలో ఎక్కడ, ఏ జిల్లా
ఇప్పుడు మీకు జిల్లా చెప్పాలన్నా?
చెప్పాలి కదన్నా, మీరు ఫ్యాన్సే కదా. ఏ జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్, ఏ జిల్లా?
ఏముంటుంది, తప్పేముంటుంది బ్రదర్?
లేదన్నా, జిల్లా చెప్పదలుచుకోలేము ఇప్పుడు మేము.
ఒక్క నిమిషం, మీరు జిల్లా చెప్పారు, మరి ఇట్లా చేస్తారు. మీరంటే ఓకే పొలైట్గా మాట్లాడుతారు, కానీ చాలా వందల వేల కాల్స్ వచ్చి మీ అమ్మకి ఇట్లా మీ ఇంటి వాళ్ళకి జరిగితే ఏం కాదంటే కొందరు ఏమంటారు అంటే, మా అమ్మ చనిపోయినా మేము అల్లు అర్జున్కే సపోర్ట్ చేస్తాము, మా తల్లిదండ్రుల కంటే మాకు అల్లు అర్జునే.
అది తప్పన్న, వాళ్ళు అట్లా మాట్లాడేది తప్పే. కానీ మేము చెప్పేది ఏంటన్నా, మేము ఇప్పుడు అసోసియేషన్ చాలా మంది మీటింగ్స్ లో ఉన్నారు ఇక్కడ, కానీ మేము చెప్పేది ఒకటే అన్న, ఇప్పుడు మీరు చేశారు అనుకో, ఎంతో వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు చేయాల్సింది ఇచ్చారు. వాళ్ళు మీరు చెప్పక ముందు కూడా వాళ్ళు మాట్లాడుకున్నారు మీడియా ముందు, allu arjun గురించి ఆ రోజు చెప్పారు, మేమంతా ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలా ఇంత అనుకుంటున్నాము, మాట్లాడుకుంటున్నాము అని చెప్పారు.
అవునవును కరెక్టే. కానీ ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు ఈయన రెడ్డి
మనం చేసినాం
దానికోసం
శ్రీనన్నకు ఫోన్ చేస్తారు, మరి ఇలా పవన్ కళ్యాణ్ అదే మాట అన్నాడు. పవన్ కళ్యాణ్ కూడా మీరు ఫోన్లు చేస్తురా ఇట్లనే?
నంబర్ ఏనన్నా చేస్తాము
నంబర్ మేము ఇవ్వాలా మీకు? <laughs> ఇప్పుడు ఈయన నంబర్ ఎవరు ఇచ్చారు?
అన్నా. మేము ఊరికి అన్నా, మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నాను ప్లీజ్ అన్న, మేము ఒకే రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఇంకోటి అన్న, రేవంత్ మీ కాదు కాదు, వాళ్ళు వాళ్ళు అంత
pawan kalyan గారు అని అన్న, పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్ పాస్ చేసింది డిఫరెంట్ గా ఉంది, మీరు ఇంటి దగ్గరికి వెళ్ళి గొడవ చేసింది డిఫరెంట్ గా ఉంది అన్న. అది చాలా తప్పు, నిజంగా చెప్తున్నా. ఆ గొడవ చేసిందే కాదు. మీరు పాస్ చేసిన స్టేట్మెంట్స్ చాలా తప్పు
ఇప్పుడు మేము తప్పు చేసినామో తప్పు చేయలేదో కోర్టుల పరిధిలో ఉంది బ్రదర్.
అన్న ఇప్పుడు కోర్టు చూసుకుంటుంది అన్న.
అది
ఇప్పుడు అక్కడ బాడీ అక్కడ
అన్నా. సరే కోర్టు చూసుకుంటది, కానీ ఒకటే చెప్తున్నా, మీరు ఏదో చెప్తున్నారు కదా 8,000 మంది 8 లక్షల మంది వస్తున్నాం గొడవ చేస్తామని, కానీ చెప్తున్నా మీరు ఎంత ఇట్లాంటి ఏమన్నా లొల్లులు చేయడానికి కానీ స్టార్ట్ చేస్తే
కాదన్న, వీళ్ళు శాంతియుతంగానే చేయడానికి పోయారట. అక్కడ సెక్యూరిటీ అనే వాళ్ళు కొంచెం వల్గర్గా మాట్లాడితే వాళ్ళ మధ్యలో గొడవ జరిగినట్టుంది.
అన్నా ఇప్పుడు అన్నా మేము ఫ్యాన్స్ ఒకటే చెప్దాం అనుకుంటున్నాం అన్న, మీరు చేసిన తప్పేం కాదు, మీరు అంటే అమౌంట్ ఇప్పించారు, మీరేమో పోరాటం చేశారు, ఓకేనా.
అది కోర్టు చూసుకుంటుంది. అది ఇలా తప్పు ఉంటే ఇలా
కానీ మీరు ఏదైతే స్టేట్మెంట్స్ పాస్ చేస్తారో 3000 మెంబర్స్ వస్తాము, 8000 పీపుల్స్ వస్తాము, ఇంటిని దంచు కొడతాం అంటే అన్న ఫ్యాన్స్ ఎవరికి ఊరికే అంటారు, ఎవరు ఫ్యాన్స్ అయినా రియాక్ట్ అవుతారు.
ఇప్పుడు నేను ఒక మాట మాట్లాడుతున్నా, 24 గంటలు ఫోన్ చేసి దమ్ చేసి ఇష్టం వచ్చినట్ల నా కుటుంబాన్ని నన్ను గలీజ్గా మాట్లాడితే దాన్ని నువ్వు ఒక allu arjun ఫ్యాన్గా దాన్ని నువ్వు ఏకీభవిస్తావా ఖండిస్తావా చెప్పు బ్రదర్.
ఖండిస్తానన్నా, కాకపోతే మీరు మాట
మరి దానికి ఇప్పుడు నాకు ఫోన్ రాకుండా చూసుకో, మేము ఎందుకు పోతాం చెప్పు.
రా
అన్నా
అంటే నీవు ఇప్పుడు నువ్వు నా ఇంటి మీదకి రావచ్చు, నా కుటుంబాన్ని
లైవ్లో ఉంది, లైవ్లో
ఒక్క నిమిషం అన్నా, అన్నా
తిట్టవచ్చు.
ఉన్నాం అన్న.
బ్రదర్ నేను ఒక నిమిషం, నీవు నా కుటుంబాన్ని మీకు రావచ్చు, నన్ను తిట్టవచ్చు, నీకు రైట్స్ ఉన్నాయి.
ఒకే ఒక నిమిషం, మీరు చెప్పండి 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 చెప్పండి
నీకు రైట్స్ ఉన్నప్పుడు నాకు ఇట్లా ఉంటాయి కదా. నన్ను తిట్టి నా కుటుంబాన్ని అర్ధరాత్రి ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేసి నేను చంపేస్తా అంటే మరి దానికి బాధ్యతలు ఎవరు, చట్టాన్ని ఎవరు తీసుకుంటారు చేతులకు?
అన్నా. ఫ్యాన్స్ అంటే
కాబట్టి మీ ఫ్యాన్స్ మీరు ఎంత సైలెంట్ ఉంటే మేమంత సైలెంట్ ఉండం. మాకు వ్యక్తిగత విరోధి కాదు allu arjun గారు అంటే మాకు ఇలా రెస్పెక్టే, వ్యక్తిగతంగా మాకేం ఉండదు.
అన్నా ఓకే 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 ఒప్పుకున్నాను
గరీబోని పక్షాన మాట్లాడము, జెన్యున్గా వాళ్ళకి న్యాయం జరిగింది, దాన్ని కంప్లీట్ చేయండి. కావాల్సి దాన్ని మంట పెడితే అది అగ్నిగుండం అవుతుంది, ఏడికి దారి తీస్తుందో దానికి మీరే బాధ్యత వహిస్తారు.
అన్నా, అదే చెప్తున్నామన్నా, అగ్గి పెడుతున్నది మీరు, మీరు మండిస్తున్నారన్నా, కావాలనే స్టేట్మెంట్ చేస్తున్నారన్నా మీరు.
అయ్యా చూడన్నా, నువ్వు మాట్లాడుతుంటే నాకు నువ్వు మాట్లాడుతుంటే చూడు ఈడ, ఎందుకంటే పిఎంఆర్ ఛానల్ సాక్షిగా ఈడ ఫోన్లు వస్తున్నాయి,
నువ్వు మాట్లాడుతున్నప్పుడే, మీరు మాట్లాడుతున్నప్పుడే వందల కాల్స్ వస్తున్నాయి.
దానికి బాధ్యత ఎవరు చెప్పు.
అయితే వీళ్ళు అన్న మీరు ఫ్యాన్స్ ఉంటే తప్పులేదు, కానీ ఒక సిస్టమేటిక్గా ఉండండి. ఒకటి, ఒకవేళ వీళ్ళు మాట్లాడింది తప్పంటే కూడా మీరు ప్రెస్ మీట్ పెట్టి ఖండించండి. హలో, మీరు మీరు
నాకు ఖండిస్తాము. అదే మీరు ఇప్పుడు ఒప్పుకున్నారు కదా, మీరు ఒప్పుకుంటున్నారు కదా. సో ఒకటే అన్నా, మేము ఒకటే పాస్ చేస్తాం స్టేట్మెంట్.
మీరు
మీరు వేల మంది వచ్చి మేము గొడవ చేస్తాం, ఇల్లు ధ్వంసం చేస్తాం అని ఏవైతే పాస్ చేస్తున్నారో, ఏ ఊరు ఫ్యాన్స్ కానీ, allu arjun ఫ్యాన్సే కాదు వేరే ఫ్యాన్స్ కూడా ఊరు ఊరికే ఉంటారు ఇట్లాంటి మాటలు స్టేట్మెంట్స్ పాస్ చేస్తే.
చెప్పు,
ఎందుకంటే వాళ్ళకంటూ ఒక అభిమానం ఉంటుంది కాబట్టి ఇది మేము డైరెక్ట్ గా చెప్తున్నాం అన్న, ఎవరు ఊరికే ఉంటారు, ఎవరు ఫ్యాన్స్ ఊరికే ఉంటారు.
ఇప్పుడు మీకు అభిమానం ఉండొచ్చు బాయ్, మీకు అభిమానం ఉండొచ్చు, మాకు ఇట్లా ఆత్మగౌరవం ఉంది. మా ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడితే మాత్రం మేము ఊరుకోము. మీరు ఇప్పటికైనా బంద్ చేసుకోమను, మీ ఫోన్స్ బంద్ చేసుకోమను, మేము సైలెంట్ ఉంటాం.
Sir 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 okay ఒక
ఓకేనా? మంచిది.
మీరు మీ ఫ్యాన్స్లో మీ గ్రూప్లలో చెప్పండి, వీళ్ళు allu arjun ఇంటి మీదకి మళ్ళీ వెళ్ళరు.
second sir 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 sir
ఒకటి, రెండోది మీరు కూడా పర్సనల్గా ఫోన్ కాల్స్ చేసి బెదిరింపు కాల్స్ చేసుడు, బూతులు తిట్టుడు ఇవన్నీ చేస్తే మరి.
hello sir, ఒకే ఒక్క నిమిషము.
hello
నేను ఏం చెప్పడం అంటే మీరు చేసింది కరెక్టే. మీరు ఈ సపోజ్ ఇట్లాంటివి మళ్ళీ జరిగితే చేయండి పర్లా, బట్
నేనేమంటున్నా బ్రదరు, అయిపోయింది, అది గతం గతం అయిపోయింది. మేము ఎందుకు ఆ మాట మాట్లాడడామంటే, ఒక నిమిషం, నేను లైవ్లో ఉన్నా బ్రదర్, నేను ఒక మాట చెప్పి కట్ చేస్తా.
correct bro, bro till what.
నేనేమంటున్నా, అయిపోయింది, న్యాయం జరిగింది, మేము సైలెంట్ ఉన్నాము. మళ్ళీ ఫోన్లు చేసి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. ఈ చట్ట విరుద్ధమైన కార్యక్రమం ఇది.
బ్రో
దయచేసి మీ ఎవరెవరు ఉన్నా చెప్పు, డిస్కస్ చేసుకోండి.
అన్నా ఓకే బ్రో, మీరు చేస్తున్నారు, మీరు చేయండి, కానీ మీడియా ముందుకు వచ్చి అంత ఫేక్ స్టేట్మెంట్స్ ని పాస్ చేయకండి. ఇప్పుడే హోల్ స్టేట్ మొత్తం ఇట్లా నెగిటివిటీ ఒక్కరొకరు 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 ఆయన మీద నెగిటివిటీ.
నెగిటివిటీ దాన్ని సృష్టించేది మీరు, దాన్ని తగ్గించుకోండి.
అన్న, ఇది గతంలో చేసిన వీడియోలు అవి మీరు ఇప్పుడు చూస్తురేమో. వీళ్ళు లేటెస్ట్గా అయితే ఏం చెప్పట్లేదు, ఏం స్టేట్మెంట్లు పాస్ చేయట్లేదు. గతంలో జరిగినాయి కొంతమంది మీ అభిమానులకు ఇప్పుడు ఏమైనా షేర్ అయ్యి చూసి ఉంటారేమో, కానీ ఇప్పుడు రీసెంట్గా వీళ్ళు ఏం పాస్ చేయట్లేదు. మీరు ఆ విషయంలో నిశ్చింతగా ఉండొచ్చు. కానీ నాకు ఫోన్ కాల్స్ ఎవరికి ఎవరు చేయొద్దు,
అన్నా మా గ్రూప్ లో అయినంత మేము కన్వే చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఈ రోజు మీడియా ముందుకు వచ్చారు,
చేయండి.
చేయండి బ్రదర్, మంచిది, అట్లా చేస్తే మంచిది.
మీరు చేస్తేనే
ఈ రోజు మీరు మీడియా ముందుకు వచ్చారు, ఫోన్ చేస్తున్నారు చెప్పారు కాబట్టి మేము గ్రూప్స్ లో ఇన్ఫార్మ్ చేసాం, కాల్ చేయకండి కాల్ చేయకండి అది తప్పు అని.
చెప్పండి చెప్పండి.
కానీ ఒకటే చెప్తున్నాం అన్నా, మీరు మాత్రం నిజంగా 8 lakhs peoples తోడుకు వెళ్తాం, 3000 పీపుల్స్ తోడుకు వెళ్తాం అంటే ఊరికే ఉంటారు, ఎవరు ఊరికే ఉంటారు అన్న.
ఇప్పుడు మీరు
ప్రతి ఒక్కరు అదే చోటుకు వస్తే చాలా ప్రాబ్లం అవుతుంది, ఇది మాత్రం నిజం.
అది అయిపోయింది, అది అయిపోయింది. అది అయిపోయిన విషయాన్ని మీరు మళ్ళీ పదే పదే మీరు రెచ్చగొట్టకండి. వాళ్ళు బాధిత కుటుంబానికి న్యాయం చేయకపోతే
ఓకే
మాకేముంటుందా వాళ్ళ మీద, అల్లు అర్జున్ మీద ఏముంటుంది మాకు?
పోతన్నారు, బాధిత కుటుంబానికి న్యాయం చేయకపోతే పోతన్నారు. కానీ అయినాకు వీళ్ళకి వ్యక్తిగతంగా ఏం అది లేదు.
ఏమన్నా పంచాయా
హలో, ఇప్పుడు allu arjun గారు ఇట్లా బ్లేమ్ కావడం కూడా ఎవరికి ఇష్టం లేదు.
అన్న అన్న చెప్పండి చెప్పండి.
ఎందుకంటే వాళ్ళు ఎంటర్టైన్ చేస్తారు. నిజానికి వాళ్ళు మార్నింగ్ 3 గంటలకు లేచి బాడీ ఒళ్ళు ఓనం చేసుకొని ఒక ట్రాన్స్లో ఉండి కష్టపడుతారు. దానికి అందరు రెస్పెక్ట్ ఇస్తారు, నో డౌటు. మేము కూడా అల్లు అర్జున్కి ఇట్లా జరగకుండా ఉంటే బాగుండేది అనుకుంటున్నాం. కానీ కొన్ని తప్పనిసరి పరిస్థితులలో మీకు ఇక్కడ హైదరాబాద్లో జరిగే విషయాలు తెలియదు. నోటీస్ ఇవ్వడానికి పోతే పోలీసు వాళ్ళను గంట సేపు నిలబెట్టిరట అల్లు అర్జున్ ఇంటి ముందు బాడీ గార్డులు. వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఎంత ఈగో అట్ అవుతుంది. వాళ్ళు పోలీసు వాళ్ళను 45 నిమిషాలు నిలబెట్టిరట. వీళ్ళు తెల్లారో 2 రోజులకు పోయి 1 కోటి రూపాయలు ఇస్తే ఇవే డబ్బులు ఫస్ట్ రోజు ఇస్తే ఎవడు అద్దం లేడు కదన్నా. అది అయినా మంచిగా జరిగింది. ఇప్పుడు మీ మెగా ఫ్యామిలీ, మీ అల్లు ఫ్యామిలీ కలిసిపోయారు ఈ ఇష్యూ వల్ల. మీకే అందరికి మంచిగా జరిగింది కదా. ఇక నుంచి ఏదైనా ఇష్యూ జరిగితే ఇమీడియట్
తెలుసన్నా, అందరూ కలుస్తారన్నా, కానీ నేను ఒక్కటే మీ మీద అది ఒక్కటే చెప్తున్నాం అంతే అన్న.
మీరు చెప్పిర్రు అయిపోయింది. మీకు ఎవడు ఏం మీకే
ఇంకోసారి దయచేసి అట్లా మాట్లాడతాను అంతే అన్న. మేము మీడియా అది మీరు సెపరేట్ గా మీడియా ముందుకు వచ్చి అట్లా నెగిటివిటీ అట్లా మాట్లాడితే ఖచ్చితంగా ఎవరికైనా చాలా ఇది అవుతుంది అన్న, ఇన్సల్టింగ్ కదన్న.
అలా అవునన్నా. ఇప్పుడు మీరు చెప్పిర్రు కదా, ఒకటే దాన్ని ఎన్నిసార్లు చెప్తారు?
అది చేయకండి అంతే అన్న.
ఇప్పుడు అది చెప్పింది ఒకటేసారి, ఎన్నిసార్లు చెప్పినా మీరు అదే విషయము. ఇప్పుడు వాళ్ళకి న్యాయం జరిగింది, ఆ ఇష్యూ అయిపోయింది. మీకు మీ ఇప్పుడు మీ అభిమానులకు చెప్పి అల్లు అర్జున్
ఇష్యూ వీళ్ళు కావాలని చేస్తున్నారు ఫోన్లు చేసి. వాడు అభిమానులా కాదు, అభిమానులా లేక
బంద్ చేస్తాం బంద్ చేస్తాం.
ఇప్పుడు మీ
మీ నంబరు అంటే ఈ నంబర్ కొంచెం స్ప్రెడ్ అయిపోయింది, అందుకే వాళ్ళు.
allu arjun మళ్ళీ జైలుకి పంపించాలని చేసే కుట్ర నాకు అర్థమైతే లేదు.
ఇంకొక నిమిషం వినండి. ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఇరుక్కున్నది కూడా ఆ స్క్రిప్ట్ రాసిచ్చినోడు వల్ల, తర్వాత వాళ్ళ బాడీ గార్డులు, తర్వాత ఆయనకు ఇచ్చే సలహాల వల్లనే అయిపోయింది. చిన్నది గోటుతో పోయేది గొడ్డ దాకా తెచ్చారు. ఇప్పుడు కూడా మళ్ళీ అభిమానులని బ్లాక్మెయిల్ అది చేస్తే రేపు ఏమవుతుంది అంటే మళ్ళీ అల్లు అర్జున్ గారి మీద కేసు అయ్యి ఇగో ఆయననే చేపిస్తున్నా అంటారు. ఆయన చేపియాడు కానీ ఆయన మీద కేసు అవుతుంది. అనవసరంగా మీరు హెడ్ఏక్ తెచ్చుకుంటారు. ఎవరన్నా స్టేట్మెంట్ ఇస్తే మీరు చట్టపరంగా ఎదుర్కోరు అని చెప్తున్నాం. ఇక మీ ఇష్టం. ఇక పెట్టేసి ఇదండి లైవ్లోనే మీరు చూసిర్రు కదా. వీళ్ళు ఇదే వీళ్ళంటే కొంచెం పొలైట్గానే మాట్లాడారు కానీ వందల కాల్స్ అట. ఆ అనుభవాలు ఒక్క 1 మినిట్లో ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడే 22 కాల్స్ వచ్చినాయి.
ఇగో ఇప్పటికి 22 సార్లు కాల్స్ నీతో మాట్లాడిన 22 కాల్స్ అన్న, 22 కాల్స్.
ఈ మళ్ళీ వస్తూనే ఉన్నాయి.
ఇగో మళ్ళీ ఫోన్
ఇక మేము లిఫ్ట్ చేసే ఓపిక కూడా మాకు లేదు.
అది
అంటే ఈ రకంగా ఇట్లా ఉంది కాబట్టి ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సినిమా హీరోల ఫ్యాన్స్ అనే ఒక దాంట్లో పడి, సరే పొలైట్గా మాట్లాడడం వేరు, చేసిందే 100 సార్లు కాల్ చేయడం వేరు. ఇట్లాంటి వాళ్ళ మీద ఒక పెద్ద నిఘా పెట్టాలి రెండు ప్రభుత్వాలు. లేకపోతే వీళ్ళు ఏ రాత్రి పడితే ఆ రాత్రి బూతులు అవి ఇవి తిట్టుకుంటూ వెళ్తున్నారు. మేము ఇంకా వేరే టాపిక్ ఉంది. ఫైనల్గా మీరు అల్లు అర్జున్ అభిమానులకు ఏమైనా చెప్తారా?
చెప్పుకోమేం లేదన్న, allu arjun మాకు గట్టు పంచాయతీ లేదు, పాలుల పంచాయతీ ఏం లేదన్న. గరీబ్ బిడ్డకు న్యాయం చేయాలని పోరాటం చేసిన success అయింది.
Right, okay,
దాన్ని మీరు మానవతా కోణంలో మీరు అర్థం చేసుకోలే. మీరు మంచి యాక్టరు, తెలుగు రాష్ట్రాలకు మంచి పేరు చేసిన వ్యక్తి, దాన్ని కంటిన్యూ చేసుకోండి. ఈ సంఘాల పేరుతో మమ్మల్ని టార్చర్ చేస్తే మాకిట్లా ఆత్మగౌరవం ఉంటుంది కదా సార్. మీకెంత ఉంటుందో మాకిట్లా ఉంటుంది. మీ గరీబోళ్ళ మీ పైసలు లేనొచ్చు కానీ ఆత్మగౌరవం ఉంటుంది. ఇట్లా ఫోన్లు చేసి ఇబ్బంది పెడితే దాన్ని స్పందించు, ఇప్పటికైనా స్పందిస్తారని రెస్పెక్ట్ చేస్తున్నాం.
right right. ఈ కవితది ఏం చెప్తారన్నా, బీసీల కోసం కొట్లాడుతా అంటుంది. మరి 42% స్థానిక సంస్థలు కాంగ్రెస్ పార్టీ బెటర్ అంటారు. మీరు కవితతో కొట్లాడతారా ఓయూజేఎస్ నుంచి? మరి ఇప్పుడు మీరు ఒక రేవతి కుటుంబం కోసం కొట్లాడిన మీరు ఇప్పుడు కవితతో కలిసి రేవతి కుటుంబం సారీ బీసీల కోసం కొట్లాడతారా?
ఎవరన్నా ఎందుకు కొట్లాడడం మైపలన్న? ఇప్పుడు వీళ్ళు ఎవరైతే కవిత గారు మాట్లాడుతున్నారో, ఏదైతే ఇంతకుముందు 32% ఉన్న బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో 23% తెచ్చిన ఘనత టీఆర్ఎస్ పార్టీది, కవిత వాళ్ళ నాన్నది. వీళ్ళ బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడేది మాకు కనీసం చట్టసభల్లో ఎట్లా అవకాశం లేదు బీసీలకు. కనీసం స్థానిక సంస్థలన్న కనీసం సర్పంచ్లో, ఎంపీటీసీలో, జెడ్పీటీసీలో అవకాశాన్ని గండి కొట్టింది టీఆర్ఎస్ పార్టీ. వాళ్ళు ఈరోజు బీసీల గురించి మాట్లాడుతుంటే ఇక దొంగే దొంగే అన్నట్లుంది. వాడే దొంగే దొంగ అని ఈరోజు సమాజాన్ని ఏదో ఉద్ధరించినట్ల. నీవు ఎందుకు పోయినావమ్మా జైలుకు? లిక్కర్ రాని అనే పేరు నీకే సొంతం. నీవు ఇన్ని వీళ్ళు బీసీల గురించి మాట్లాడుతున్నారు. ఫస్ట్ టైమే జైలుకి వెళ్ళి బయటకు రాగానే మహిళా ఉద్యమం తీసింది, 33% రిజర్వేషన్ అన్నది. అదొక డ్రామా. కొన్ని రోజులు ఆడింది, ఆట ఆడింది, మళ్ళీ ఎందుకంటే మొత్తం అంతా
ఇప్పుడు నా వల్లనే మహిళలకు రిజర్వేషన్ వచ్చింది 33% అంటుంది కవిత.
ఎవరు ఆమె వల్లనా?
ఆమె ఒకరోజు అమర్ నిరాశ చేసింది కదా జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీలో
ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలందరూ నవ్వుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆమె వాళ్ళు వచ్చిందంటే
అని చెప్పిర్రు అంటారు బీఆర్ఎస్ ఇప్పటికి అదే అంటారా?
అదే నవ్వుతుంది అన్న, సమాజం మొత్తం నవ్వుతుంది. ఏమిటితో నవ్వాలో అర్థం కాని పరిస్థితులు ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఆ లిక్కర్ యొక్క ఆ యొక్క బాధ నుండి తప్పించుకోవాలంటే ఏదో ఒక మంచి విజయాన్ని తీసుకొని ఆ జంతర్ మంతర్ కాడ ధర్నా చేస్తే నన్ను అంతా ఈ సమాజం అంతా నేను ఇంతకుముందు చేసిన తప్పులన్నీ మర్చిపోతుంది అనుకుంటుంది ఆమె. అదే అసాధ్యం కాదు.
టీఆర్ఎస్ పార్టీ బీసీలకు చేసినంత అన్యాయము ఇంకా ఈ 75 ఏళ్ళ ఏ పార్టీ చేయలేదన్న.
అవును, మేము తప్పు చేసినా మేము మార్చుకుంటాం అని కొత్తగా ధర్నా చేస్తుంది. ధర్నా చౌక్ 5వ తారీఖు నాడు, డిసెంబర్ ఇప్పుడు జనవరి 25 కొత్త సంవత్సరం. మీరు ఓయూజేఎస్ నుంచి ఏమన్నా మద్దతు ఇస్తారా? తప్పులు చేస్తుంటారు కదా అన్ని పార్టీలు, మళ్ళీ సంస్కరించుకుంటాం అంటారు.
ఇప్పుడు తప్పులు చేస్తే సరిదిద్దుకునే తప్పు చేస్తే సమాజం ఇట్లా మన్నిస్తుంది. సరిదిద్దుకొని తప్పు చేసినప్పుడు నిన్ను క్షమించి ఇట్లా ఏం ప్రయోజనం?
ఏం చేసారు సరిదిద్దుకోలేండి?
అరే మాకు స్థానిక సంస్థలు విపరీతమైన అన్యాయం జరిగింది. వాళ్ళు స్థానిక సంస్థలు ఢిల్లీలో కాదు అమెరికాలో కూర్చున్న ఈ సమాజం నిన్ను చీకొడుతుంది. మీరు 10 ఏళ్ళు ఏం చేసిండ్రు?
అంతేనా?
బీసీల పేరుతో బీసీలకు రావాల్సిన సబ్సిడీలు మొత్తము ఈరోజు కాళేశ్వరం పేరుతో ఈరోజు నువ్వు మొత్తం నొక్కి ఈరోజు ఐర్లాండ్ కానీ దుబాయ్ లాంటి ప్రాంతాల్లో సొంత హోటల్స్ పెట్టుకున్నావు. మా పైసలు బీసీలకు రావాల్సిన చట్టబద్ధంగా బీసీలకు రావాల్సిన ఆ యొక్క ఫండ్స్ కావచ్చు వాటిని అన్ని తీసుకుపోయి దొంగిలించుకొని నీవు విదేశాల్లో సంపాదించుకొని పెట్టుకొని ఈరోజు బీసీల ముసుగేసుకుని వస్తే బీసీలు నమ్మడానికి బీసీలే మా అమాయకులు గారు, బీసీలు అప్పటి బీసీలు గారు. తెలంగాణ ఉద్యమం తర్వాత మీ అడ్మినిస్ట్రేషన్ తర్వాత మీ 10 ఏళ్ళ తర్వాత పూర్తిగా విపరీతమైన చైతన్యం వచ్చింది. బీసీ సంఘాలకు వాస్తవాలు ఏందో తెలుస్తున్నాయి. బీసీలో ఉన్నటువంటి మాలాంటి బీసీ విద్యార్థి నాయకులకు ఈ సంపూర్ణ జ్ఞానం ఉంది. బీసీలకు ఎవరు అన్యాయం చేసిండ్రు, ఎవరు న్యాయం చేస్తారనే ఒక జ్ఞానం మాకుంది. మీరు ఎన్ని ధర్నాలు చేసినా ఎన్ని పొర్లు దందాలు పెట్టినా మిమ్మల్ని నమ్మే పరిస్థితి అయితే ఉండదు.
ఇప్పుడు ఆమె పక్కకు రాజారాం యాదవ్ అన్న, గెల్లు శ్రీనివాస్ యాదవ్ అన్న, తర్వాత ఇంకో కొద్ది మంది బీసీలు వీళ్ళంతా ఉన్నారు కదా, మరి వాళ్ళు బీసీలు కారా? అప్పుడు వాళ్ళు కవితకు సపోర్ట్ చేస్తారు కదా.
ఇప్పుడు ఏమైతే ఏదైనా ఒక ఒక వాళ్ళు ఎప్పుడైనా ఈ కల్వకుంట్ల కుటుంబం అనేది ఒక వ్యక్తిని ఒక సమాజాన్ని మోసం చేయాలనుకున్నప్పుడు ఆ సమాజానికి సంబంధించిన వ్యక్తులను ముందలు పెడుతుంది, వాళ్ళనే బలిస్తుంది. రాజారాం యాదవ్ అనే వ్యక్తి బీసీ సమాజం కోసం కొట్లాడిన వ్యక్తి, గెల్లు కానీ మిగతా చాలా మంది ఉన్నారు.
ఇంకా చాలా మంది బీసీలు.
వీళ్ళంతా బీసీకి సంబంధించిన బీసీ కాన్సెప్ట్ ఉన్న వాళ్ళే. కానీ వాళ్ళకి తెలియదు, పాపం అమాయకులు కదా. రాజు ఏం చెప్తే వీళ్ళు అది పాటించాలి, వాళ్ళని ముందలు పెడుతుంది, వెనకకెళ్ళి డ్రామా ఆడుతుంది. మా ఇప్పుడు ఇక్కడ ఇట్లా ఈ బీసీ ఉద్యమంలో ఇట్లా మళ్ళీ నష్టపోయేది బీసీలే. ఇప్పుడు అందుకే రాజారాం యాదవ్ కావచ్చు, గెల్లు కానీ వాళ్ళకి ఇట్లా వాస్తవాలు తెలుసు. బట్ తప్పని పరిస్థితుల్లో పార్టీ ఆదేశిస్తుంది, మేము దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి.
ఇంకా చాలామంది బీసీలు కూడా ఇప్పుడు ఇందిరా పార్క్ దగ్గర ధర్నాకి వెళ్తారట బీసీలు అందరూ. అందులో కవిత ఒక్కతే వెలమ, మిగతా వాళ్ళంతా బీసీలే ఉంటారు కదా.
వీళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. మరి వీళ్ళు చదువుకున్నప్పుడు వీళ్ళు ఇట్లా రాజారాం యాదవ్ వీళ్ళంతా డాక్టరేట్ చేసిన వాళ్ళు ఇన్నాళ్ళు మరి 33% రిజర్వేషన్ ఉండే అన్న.
అదే.
ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఉమ్మడి ఏపీలోనే 33% రిజర్వేషన్ ఉంటే 2018 పంచాయతీరాజ్ యాక్ట్ తీసుకొచ్చింది ఎవరు? పంచాయతీరాజ్ యాక్ట్లో 33 నుండి 23 తీసుకొచ్చింది ఎవరు? కేసీఆర్ కాదా, టీఆర్ఎస్ ప్రభుత్వం కదా? వీళ్ళకి తెలియదా మరి? మరి వీళ్ళు ఫస్ట్ వాళ్ళని ప్రశ్నించాలి. వాళ్ళు ధర్నా చేసుకోం కాదు, కేటీఆర్ మీద ధర్నా చేయలే, హరీష్ రావు మీద ధర్నా చేయలే, ఏదైతే కవిత గారి మీద ధర్నా చేయలే.
రైట్.
వాళ్ళ మీద ధర్నా చేసినప్పుడే వాస్తవాలు బయటకు వస్తాయి. మీ ఇప్పుడు ఆడపోయి ధర్నా చేస్తే ఇంతకుముందు చేసిన పాపం ఎవరిది? మీరే కదా పాపం చేసింది. ఆ పాపాన్ని మళ్ళీ వాళ్ళ ద్వారానే కడిగిస్తే అంతనింతన బీసీలకు న్యాయం చేస్తారు. మీరు ఎన్ని ధర్నాలు చేసినా తెలంగాణ సమాజం అయితే టీఆర్ఎస్ నమ్మే పరిస్థితి లేదన్న.
సరే, అలా నమ్మరు. మీరు కొట్లాడతారా మరి? కాంగ్రెస్ మీద ఒత్తిడి తెస్తారా? వాళ్ళు 42% స్థానిక సంస్థలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చిర్రు, కులగణన కూడా చేస్తుర్రు. వాళ్ళు ఒకవేళ ఇచ్చిన మాట తప్పితే మీరు కాంగ్రెస్ మీద కొట్లాడతారా?
100% కొట్లాడతాం. ఒక ప్రజాస్వామ్యవాదిగా కాంగ్రెస్ పార్టీ 42% స్థానిక సంస్థలో ఖచ్చితంగా బీసీలకు అవకాశం ఇస్తున్నది. దాని ప్రకారమే ఇప్పటికీ స్థానిక సంస్థలు జరగాల్సింది. కానీ కులగణన తర్వాత బీసీల లెక్కేందో తేల్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎలక్షన్స్ నిర్వహిస్తున్నది. ఆ విధంగా అడుగులేస్తుంది. కొంచెం వెయిట్ చేయాల్సిందే. ఆ యొక్క ప్రక్రియల మొత్తం కంప్లీట్ అయ్యే దశలు ఉంది కాబట్టి ఒకవేళ కాంగ్రెస్ గిట్ల తప్పి మీ మాటిచ్చి మళ్ళీ తప్పించుకుంటామంటే కాంగ్రెస్ మీద ఇలా పోరాటం చేసే బాధ్యత ఈరోజు ఉస్మానియా విద్యార్థులు మాపై ఉంది.
రైట్ అన్న, thank you so much అన్న. ఇదండి రెడ్డి శ్రీనివాస్ అన్నతో ఈ సంచలన ఇంటర్వ్యూ. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.